లోక్ అదాలత్తో సత్వర న్యాయ సహాయం పొందగలుగుతారని, సమయం, డబ్బు ఆదా అవుతుందని నెల్లూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ సి యామిని ప్రజలకు తెలిపారు. నేషనల్ లోక్ అదాలత్ నిర్వహిస్తున్న సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జి కె వాణి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కోర్టులోని ఛాంబర్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు తెలిపారు. ప్రజలందరూ లోక్ అదాలత్పై అవగాహన కలిగి సత్వర న్యాయ సహాయం పొందాలని సూచించారు.
నమస్తే అండి. నెల్లూరు డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ పరిధిలో ఉన్న ప్రజలందరికీ చెప్పేది ఏంటంటేనండి, మన ఆనరబుల్ స్టేట్ అథారిటీ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటున్నామండి. ఈరోజు అన్ని రకాల కేసులు కూడా కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ ప్లస్ అన్ని civil cases, motor accident cases, అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్ కేసెస్, అన్ని compoundable cases, criminal compoundable cases అన్నీ కూడా మనం ఈ లోక్ అదాలత్లో జరుపుకునే అవకాశం ఉందండి. మనకి ఇంకా మనకి డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ ఇంకా డివిజన్ కాకపోవడం వల్ల ఏమిటంటేనండి, గూడూరు, వెంకటగిరి, కోట, సూళ్ళూరుపేట, నాయుడుపేట కూడా మనకి నెల్లూరు డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ పరిధిలోనే వస్తాయండి. మనకి ఇద్దరు నెల్లూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, తిరుపతి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, నెల్లూరు ఎస్పీ గారు, తిరుపతి ఎస్పీ గారు అందరూ కూడా మనకి మ్యాక్సిమం కేసెస్ లోక్ అదాలత్ అవ్వడానికి కోఆపరేట్ చేస్తున్నారండి. మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన కేసెస్, బ్యాంకు ప్రీ లిటిగేషన్ లోక్ అదాలత్లు, అదేవిధంగా ఏమంటారు బిఎస్ఎన్ఎల్ కేసులు, అన్ని కేసులు కూడా మీరు ఇందులో pre litigation cases, main cases కూడా డిస్పోజ్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. ప్రీవియస్ 2 టర్మ్స్ మన నెల్లూరు డిస్ట్రిక్ట్ డిస్పోజల్లో ఫస్ట్ వచ్చిందండి. ఈసారి కూడా మ్యాక్సిమం కేసెస్ చేస్తామనే నమ్మకంతో ఉన్నాము. కంప్లీట్ అయితే కానీ మనకు తెలియదు. మీరు ప్రజలందరికీ మీడియా ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అండి, ప్రజలందరికీ కూడా దీనిని కొంచెం వైడ్ పబ్లిసిటీ ఇచ్చి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ అయ్యేలా చూడమని ఎప్పుడూ చెప్పేదే కానీ మళ్ళీ చెప్పడం ఏంటంటేనండి, లోక్ అదాలత్లో కనుక కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ కనుక సెటిల్ అయితే అది వాళ్ళకి ఎక్విటల్తో సమానం కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినా ఫారెన్ అది వెళ్ళినా అది బార్ కాకుండా ఉంటుందండి. సివిల్ లిటిగేషన్ కనుక సెటిల్ అయితే ఈ తరంలో మీరు ఫ్రూట్ని తప్పకుండా ఎంజాయ్ చేస్తారని కేసులు కోర్టులో 100% న్యాయం జరిగినా కూడానండి స్పీడ్గా డిస్పోజల్ అవ్వకుండా అదర్ సైడ్ ఆపుతూ ఉంటారు కాబట్టి ఫ్రూట్ ఎంజాయ్ చేయడం అనేది లేట్ అవుతుందండి. కాబట్టి ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకుని మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ని డిస్పోజ్ చేయమని రిక్వెస్ట్ అండి. 18 బెంచెస్ వేసాము. మా మ్యాజిస్ట్రేట్ గారు అందరూ కూడా ఆఫ్టర్ అవర్ కూడా ఉంటారు బెంచెస్ కండి అవైలబుల్గా. మ్యాక్సిమం కేసెస్ సెటిల్ అవ్వండి. Thank you very much.
మన స్టేట్ అథారిటీ వారు విధాన్ సే సమాధాన్ అనే ప్రోగ్రాంలోనండి రూరల్ ఉమెన్కి ఏంటంటేనండి, అగ్రికల్చరల్ ఉమెన్కి, అదేవిధంగా కన్స్ట్రక్షన్ వర్కర్స్కి, ఫిషర్మ్యాన్కి, హౌస్ మేట్స్కి, అదేవిధంగా హోమ్ మేకర్స్కి, అనార్గనైజ్డ్ వర్కర్స్కి, డిఫరెంట్లీ ఎయిడెడ్ ఉమెన్కి ఒక 60 మంది ఉమెన్కి తక్కువ కాకుండానండి 37 బ్లాకుల్లో మీటింగ్స్ పెట్టమన్నారండి. ఉమెన్కి లీగల్ అవేర్నెస్ క్యాంప్ అండి. అంటే వాళ్ళకున్న హక్కులన్నింటినీ గవర్నమెంట్ స్కీముల గురించి కూడా తెలియజేయమన్నారండి. రేపు 5వ తారీఖున మేము ఆత్మకూరు, కోవూరు, కావల్లో క్యాంప్స్ పెడుతున్నామండి. ఈ పైన చెప్పిన కేటగిరీ ఉమెన్ అందరినీ కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పండి. వాళ్ళకి కిట్స్ ఇచ్చింది, ఫుడ్ ఇచ్చి, పెన్ ప్యాడ్స్ అవి ఇచ్చి వాళ్ళకి ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ నేర్పించమని చెప్పారండి. ట్రైన్డ్ లీగల్ అవేర్నెస్ ఉన్న వారి చేత మీరు దానికి అందరినీ కూడా అటెండ్ అవ్వమని కొంచెం దాని గురించి కూడా ప్రయత్నిస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.